జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఈరోజు మనం శివకృత విష్ణు స్తుతి అంటే భవిష్య పురాణంలో వ్యాస మహర్షి మనందరికీ అందించినటువంటి, స్వయంగా పరమేశ్వరుడే శివుడే చెప్పినటువంటి విష్ణు స్తుతి మనం ఇప్పుడు చెప్పుకుందాం. అయితే సహజంగా ఈ యొక్క భవిష్య పురాణంలో శివకృత విష్ణు స్తుతి గురించి రెండు మాటలు చెప్పబడి ఉన్నాయి. ఒకటి, ఎవరైనా గృహప్రవేశం చేసుకుంటే గనక గృహప్రవేశం చేసుకునే సమయంలో వాస్తు హోమం అనేది మనం ఆచరిస్తాం కదా, అటువంటి సమయంలో ఈ యొక్క శివకృత విష్ణు స్తుతిని కొత్తింట్లో కూర్చుని వాస్తు హోమం జరుగుతున్న సమయంలో అగ్నిముఖంగా యజమాని ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వాళ్ళు చదవాలి అని చెప్పేసి చెప్పారు. అదే కాకుండా దానివల్ల వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా అదే సమయం అనే కాకుండా ఎప్పుడైనా కూడా ఈ యొక్క శివకృత విష్ణు స్తుతి అనేది గనక చదువుకుంటే ఏ కార్యక్రమం తలపెట్టినా ఏ ఏ కార్యం తలపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది. అంతేకాకుండా ఉద్యోగంలో అభివృద్ధి చెందాలన్నా, వివాహంలోనూ వివాహ అన్యోన్య దాంపత్య కొరవై దాంపత్యంలో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, ఇలాగా ఏ సమస్యకైనా కూడా ఈ యొక్క స్తుతి గనక రోజుకి ఒక్కసారి చదివితే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి అని చెప్పబడింది భవిష్య పురాణంలో స్వయంగా వ్యాస మహర్షి చేత. కాబట్టి ఇది చదివితే వచ్చేస్తాయా అండి ఫలితాలు అని కొంతమంది అనుకుంటారు. ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, మంత్రానికి, ఒక స్తుతికి, ఒక శ్లోకానికి శక్తి లేకుండా ఈ ప్రపంచం లేదు. ఒక స్తుతి మనం చేస్తున్నాము అంటే ప్రకృతిలో పంచభూతాలు కూడా దాన్ని స్వీకరించి అందులో ఉన్న శక్తిని మనకి ప్రసాదిస్తాయి. కానీ వెంటనే ఫలితం వచ్చే స్తుతి కాదు ఏదైనా కూడా. మన ఆచారం ప్రకారం కొంచెం సమయం తీసుకుంటుంది. ఒక పదకొండు రోజులు, ఇరవై ఏడు రోజులు, నలభై ఒక్క రోజులు, ఈ విధంగా మీరు నియమ నిష్టలతో శ్రద్ధగా మీరు గనక చదివితే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఏమండి, ఇది ఒక దీక్షగా చెయ్యాలా లేకపోతే ఎలా చెయ్యాలి, ఇటువంటివి ఏం పెట్టుకోకండి. రోజు ఉదయం లేచాక శుభ్రంగా పూజా మందిరం దగ్గర కూర్చోవడం, దీపారాధన చేసుకోవడం, మీ నిత్య పూజ కార్యక కార్యకలాపాలు ఏమంటే అవి చేసుకోవడం, తర్వాత ఆఖరిలో ఈ యొక్క స్తుతి చదువుకోండి ఒక్కసారి. నేను ఎప్పుడూ చెప్పే విధంగానే మళ్ళీ చెప్తున్నా, పిల్లలకి నేర్పండి, దయచేసి పిల్లలకి నేర్పండి, వారికి మంచి అభ్యున్నత కలుగుతుంది. చాలా చిన్న స్తుతే, నేను మీకు ఇప్పుడు చదివి నెమ్మదిగా చదివి వినిపిస్తాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అని ఉంటుంది, దాంట్లో లింక్ పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి.
శుభ్రంగా ఒక ప్రింట్ తీసుకుని ఇంట్లో ఒక చోట పెట్టేసుకోండి. నేను ఎప్పుడు చెప్పే విధంగానే చెప్తున్నా, ఎందుకంటే మీకు అది పిల్లలకి అలవాటు చేస్తే చాలా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇన్ని రకాల స్తుతిలో లేదంటే ఏదో ఒక శ్లోకాలు, సూర్యుడి స్తుతో, ధన్వంతరియో ఇలా ఇలా చెప్తున్నారు కదండి. నేనే కాదు, ఇంకా ఎంతోమంది పెద్దలు వీడియోల రూపంలో చాలా రకాలుగా చెప్తున్నారు. ఏది చదవాలో అర్థం కాక నాకు బుర్ర పని చేయట్లేదు అని కొంతమంది కామెంట్. మీ మనసుకి ఏది హత్తుకుంటే ఆ వీడియో, అంటే మీ మనసుకి ఏదైతే హత్తుకుంటుందో ఆ స్తుతి మీరు అనుసరించండి. ఒకదాన్నే పట్టుకుని నమ్మి ఆచరించండి. నా వీడియో అని కాదు, ఇంకా పెద్దలు ఎంతోమంది చెప్తున్నారన్నాం కదా, వారిలో ఏది నచ్చిందో, ఏది మీకు మనసుకు హత్తుకుందో, ఇది బాగుంది, ఇది నాకు చెయ్యాలనిపించిందని మనసులో వెంటనే అనిపించింది అనుకోండి, దాన్ని గట్టిగా పట్టుకోండి. పట్టుకుని వదలకుండా శుభ్రంగా రోజు ఆచరించండి, ఫలితాలు దక్కుతాయి. ఇప్పుడు మనం ఒకసారి ఈ శివకృత విష్ణు స్తుతి అనేది చదివి వినిపిస్తాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. విష్ణుర్ విష్ణుర్ విభుర్యజ్ఞ యజ్ఞయో యజ్ఞపాలకః నారాయణో నరోహంసో విశ్వక్షేణో హుతాశనః యజ్ఞేశః పుండరీకాక్షః కృష్ణః సూర్యః సురార్చితః ఆదిదేవో జగత్కర్త మండలేశో మహీధరః పద్మనాభో హృషీకేశో దౌతాదామోదరో హరిః త్రివిక్రమస్త్రిలోకేశో బ్రహ్మణః ప్రీతివర్ధనః భక్తప్రియోచ్యుతః సత్యః సత్యవాక్యో ధ్రువః శుచిః సన్యాసీ శాస్త్రతత్వజ్ఞః త్రిపంచాసద్గుణాత్మకః విదారీ వినయః శాంతః తపస్వీ వైద్యుతః ప్రభః యజ్ఞస్త్వం హి వషట్కారః త్వమో త్వమోంకార స్త్వమగ్నయః త్వం సదా త్వం హి స్వాహాః త్వం సుధా చ పురుషోత్తమ నమో దేవాదిదేవాయ విష్ణవే శాశ్వతాయ చ అనంతాయ ప్రమేయాయ నమస్తే గరుడధ్వజ. ఇది శివకృత విష్ణు స్తుతి. ఈ యొక్క స్తుతిని ప్రతిరోజు నమ్మకంగా ఎవరైతే కనీసం ఒక్కసారి చదివి త్రికరణ శుద్ధిగా ఆచరిస్తారో, ఇన్ని రోజులను పెట్టుకోకండి, రోజు చదవడం అలవాటు చేసుకోండి. జీవితంలో మార్పు కనబడుతుంది. చాలా చాలా మంచి పరిణామాలు మీకు ఎదురవుతాయి. అన్నిటిలో కూడా మీకు సక్సెస్ కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసు.